హాయ్ అండి, ఈ చలికాలంలో అదిరిపోయే రెసిపి చెప్పనా? వేడి వేడిగా అప్పుడప్పుడు చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది బొబ్బరిపప్పు పులుసు అండి. కొంతమంది చారు కూడా అంటారు మాట అండి. ఫస్ట్ అయితే ఈ ప్రాసెస్ చెప్పేస్తాను, ట్రై చేయండి ఒకసారి అయితే కానీ చాలా బాగుంది చలికాలంలో ఇది వేసుకుని తింటూ ఉంటే. ప్రస్తుతానికి బొబ్బరిపప్పు అయితే కనుక నానబెట్టేసి ఒక 2 అవర్స్ ముందు. తర్వాత అయితే గ్యాస్ మీద పెట్టి తగినంత వాటర్ వేసి కొంచెం ఆయిల్ వేసి ఉడికించాలి. ఆయిల్ వేయడం వల్ల తొందరగా ఉడుకుతుందండి. ఆ తర్వాత అయితే ఉడికిపోయిన తర్వాత పప్పు ఉడికిందలా చూసుకొని బాగా గట్టెట్టి మెదిపేసి దాంట్లో 2-3 టమాటాలు వేసి, ఆ తర్వాత పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కారం, పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గిపోయిన తర్వాత టమాటా బాగా మగ్గిపోయింది అనుకున్నప్పుడు అయితే నానబెట్టుకున్న చింతపండు పిసికేసి వేసుకోవాలి పులుపు తగ్గట్టు. ఆ తర్వాత మళ్ళీ కొంచెం కారం పైన వేసుకోవాలండి. కారం ఎక్కువగా ఉంటే బాగుంటే ఈ బొబ్బరిపప్పు పులుసు బాగుంటుంది అన్నమాట. లాస్ట్ బాగా పప్పు సారు అయినా కానీ ఈ బొబ్బరిపప్పు పులుసు కానీ బాగా మరిగితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఆ తర్వాత మనం ఇది పప్పు సారులు ఎలా తాలింపు వేస్తామో దీంట్లో కూడా తాలింపు వేసాలి. సేమ్ అదే తాలింపు కాకపోతే ఎల్లుల్లిపాయ అయితే వేయలేదు, ఎందుకంటే మేము ఇంకా వెల్లుల్లిపాయ తినట్లేదండి, అందుకే వేసుకోలేదు అనమాట. లేదా ఎల్లుల్లిపాయ కంపల్సరీగా వేస్తాను. దాని కాంబినేషన్కి అయితే నేను అప్పడాలు అయితే వేపాను. సూపర్గా ఉందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. Okay, bye.